ఈ తెలుగుదేశం వాళ్ళు అబద్ధపు ప్రచారాలు వాళ్ళు చెప్తారు. నిజంగా వాళ్ళకి సిగ్గు శరం అసలు లేదండి. అంటే ఒక నిమిషం చెప్పాల్సింది, అన్న మళ్ళా లేట్ అవుతుంది అనుకుంటాడు. నిన్న నిన్న సిద్ధం సభ భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా, ఏ ఒక్క ప్రధానమంత్రికి కూడా అన్ని లక్షల మందికి ఒక్క సాటకొచ్చిన అటువంటి పరిస్థితి భారతదేశ చరిత్రలోనే లేదు. అంత ప్రేమతో, అంత ఆదరణతో, అంత మంది ప్రజలు వచ్చి తెల్లవారుజాము మూడింటి నుంచి నాలుగింటి దాకా కూడా ట్రాఫిక్ లో ఉండి కష్టం అంటే ఏంటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ శ్రమపడి అంత పెద్ద సభకు వచ్చారంటే నిజమైన ప్రేమికులు, నిజమైన ప్రేమున్న కార్యకర్తలు, నిజమైన ప్రేమున్న నాయకులని మీకు తెలియదు. మీరు ఎంత బలంగా ఉన్నారు. ఆడ పది మందిని పంపించాడంట ఒక టీముని చంద్రబాబు నాయుడు గారు. అదంతా చూడగానే ఆ పోయిన వాళ్ళకే తడిసిపోయిందంట. ఏందిరా నీ అంటే ఏంది ఏందిరా ఈ జనం ఏంది, ఎప్పుడన్నా మనం భారతదేశ చరిత్రలో చూసామా అని same to same Chandrababu Naidu గారికి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడంట, ఆ మనసు అంతా కుళ్ళిపోయింది కదా అయింది, ఆ కుళ్ళిపోయిన దాని మీద మైండ్ బ్లాక్ అయ్యి ఏమి జనం రాలేదని చెప్పండి రా మీరు, ఆడ ఉత్తే వచ్చారు నాతోటి అట్ట చెప్పగా సావు కాకండి, నేను గబాన ఆగిపోతే నా సావుకు వస్తుంది, నేను సత్తే మీరు ఏం చేస్తారా అని చెప్పాడంట. ఇది నిజం. అబ్బాయి ఇది మనం చెప్పుకునే మాట కాదు. ఇప్పుడు వాళ్ళకి ఎలా గూఢాచారులు ఉన్నారో మన దగ్గర, వాళ్ళ దగ్గర కూడా మన గూఢాచారులు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఈ మాట చెప్తుండంట, వచ్చిండండి జనం వచ్చారని చెప్పగలరా మీరు, నా కాడ ఎప్పుడు కూడా లేడని ప్రచారం చేయండి అని వీళ్ళందరికీ ఫోన్లు చేసినంట. ఇక్కడున్న ఇన్ఛార్జీలు అందరికీ, వాళ్ళ మాజీ మంత్రులు, మాజీ తోకలు, మాజీ వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకా పని బాటే ఉంది. అయ్యా తుస్సు అన్నది అయ్యా అని చెప్పాడు. ఏందంటే తుస్సు అన్నది చంద్రబాబు నాయుడు తుస్సు అని పోయింది, గాలి పోయింది సైకిల్కి అని చెప్పారంట. అలాగే ఎక్కడ కూడా ఏ విధంగా కూడా పూర్తి స్థాయిలో మాచర్ల కానీ వినుకొండ కానీ ఏడు నియోజకవర్గాలు ఎంపీ గారు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని, గెలుస్తారని అంత కమిట్మెంట్ వ్యక్తే మన ఎంపీ గారని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. గతంలో లాగా కడిగిన ముత్యాలు కడిగిన ఆమదాలు కాదు, బాకో పిడి బాకో ఎలా ఉంటదంటే పూర్తి స్థాయిలో దమ్మున్న నాయకుడు మన ఎంపీ గారని మీరు గట్టిగా చెప్పండి. వాళ్ళు బెదిరిస్తే ఈడ బెదరటానికి ఎవడు సిద్ధంగా లేడని చెప్పండి. ఎక్కడ పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం ఉందని మీరు గట్టిగా చెప్పుకోవచ్చని సందర్భంగా తెలియపరుచుకుంటూ.